అమర్ హై గద్దరన్న, అమర్ హై గద్దరన్న. జై భీమ్, జై భీమ్. జోహార్ డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్.
రోడ్డు మీద కూర్చుంటారా? కూర్చోరా? వల్ల కాదు మీ వల్ల కాదా?
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను. జై భీమ్, జై భీమ్, జై భీమ్. అమర్ హై గద్దరన్న, అమర్ హై గద్దరన్న. జై భీమ్, జై భీమ్. జోహార్ డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్.
రోడ్డు మీద కూర్చుంటారా? కూర్చోరా? వల్ల కాదు మీ వల్ల కాదా?
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జోహార్ గద్దరన్న, జోహార్ గద్దరన్న, జోహార్ గద్దరన్న, జోహార్ చుండూరు మృత వీరులకు.
చుండూరులో పైశాచిక దాడి చేశారు. అంటే ఒక మనిషిని ముక్కలు ముక్కలుగా నరికి మోకాంలో కుట్టి తుంగభద్ర కాలువలో వేయటం జరిగింది. అంటే అతి క్రూరంగమైనటువంటి చంపటం, అంటే అది భయభ్రాంతులకు గురి చేయటం, రాష్ట్రంలో ఉన్నటువంటి దేశంలో ఉన్నటువంటి దళితుల్ని భయభ్రాంతులకు గురి చేయటానికి, దళితులు మాకు అణిగిమణిగి ఉండాలని చెప్పేసి ఒక సంకేతాన్ని పంపటానికి అగ్రకులాలు చేసినటువంటి పైశాచిక దాడి అది. ఆ దాడిని నిరసిస్తూ అక్కడున్నటువంటి మాల మేధావులు కత్తి పద్మారావు, బొజ్జా తారకం గారు, కేజీ సత్యమూర్తి గారు వీళ్ళందరూ కూడా ఆ ఉద్యమాన్ని తారాస్థాయికి తీసుకెళ్లి ఆ ఉద్యమం ఫలితంగా ప్రపంచంలో ఎక్కడ కూడా గ్రామానికి వచ్చిన కోర్టు చరిత్ర లేదు. చుండూరులో చుండూరు గ్రామానికి కోర్టులు తీసుకొచ్చిన ఘనత ఆ రోజు మాల మేధావులు వాళ్ళ యొక్క ఆ యొక్క ఘనతని పొందడం జరిగింది. అయితే చుండూరు కారంచేడు ఉద్యమాల ఫలిత రూపమే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం కూడా సాధించుకున్నాము. అంటే అంబేద్కర్ వారసులు, అంబేద్కర్ వాదులు చరిత్ర సృష్టించడానికి కారంచేడు చుండూరు సాక్ష్యాలు. అయితే ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా యువత వాళ్ళ యొక్క ఆశయాల్ని ముందుకు తీసుకే ముందుకు తీసుకెళ్లే దిశగా ఉన్నటువంటి యువత అంతా కూడా చైతన్యమయ్యి వాళ్ళ యొక్క త్యాగాలు వృధా కాకుండా మనందరం కూడా వాళ్ళ యొక్క ఆశయాలను కొనసాగించే విధంగా అంబేద్కర్ ఆశయాలు, అంబేద్కర్ యొక్క ఎజెండా, the master Political power is the master కి ఏదైతే ఆయన ప్రధాన ఎజెండా ఉందో ఆ రాజ్యాంగ రాజ్య స్థాపనే ధ్యేయంగా మనందరం ముందుకు పోవాలని, యువత కూడా అదే దిశగా ప్రయాణించాలని చెప్పేసి, ఏదైతే ఉద్యమంలో అందరూ భాగస్వాములు కావాలని, అంబేద్కర్ ఎజెండాని నెరవేర్చే దిశగా అందరం కూడా నిరంతరం శ్రమించాలని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్న.